ఈ సమయంలో దేవుని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము కొంచెం 16వ అధ్యాయము 2వ వచనం.
నీవే ప్రభుడవు,
నీవే ప్రభుడవు,
నీకంటే నాకు క్షేమాధారమేదీ లేదని
నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని
యెహోవాతో నేను మనవి
యెహోవాతో నేను మనవి చేయుదును. చూడండి, కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, చక్కటి మాటను అంటున్నాడు. ప్రభు నీవే నాకు ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని ఆయన ఏం చేస్తున్నాడంటే మనవి చేస్తా ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో మానవుని జీవితంలో ఎన్ని ఉన్నా కూడా మానవునికి క్షేమము అనేది చాలా కొదువ. మనం చూడండి, గడిచిన ఈ 2 దినాల క్రితం అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్తున్న ఫ్లైట్ అందరూ కూడా ఒక చక్కటి సొంత ప్రాంతాలకు చేరుకుంటున్నాం అనుకున్న సమయంలో ఇంచుమించు ఒక 10-15 కిలోమీటర్ల దూరం మధ్యలోనే ఒక హాస్టల్ మీద పడిపోయింది. ఇంచుమించు 240 మందికి పైగా ఏమైపోయారంట, చనిపోయారు. అంటే ఈ లోకంలో మన ప్రయాణాలు కావచ్చు, మన వెళ్ళేటటువంటి స్థలాలు కావచ్చు, ఈరోజు మానవుని జీవితానికి ఏది కూడా క్షేమమైనది కాదు. ఒక్కొక్కరి జీవితంలో అనేకమైన ఆలోచనలు ఉంటాయి. అయ్యో, కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, భక్తుడు అంటున్నాడు కూడా, ప్రభువా నీకంటే నాకు ఈ లోకంలో క్షేమాధారం ఏది లేదు. నిజమే, ఈ లోకములో మానవునికి ధనమున్నా, మానవునికి బలమున్నా, మానవునికి శక్తి ఉన్నా, సామర్థ్యత ఉన్నా, ఇంకా చెప్పాలంటే వాళ్ళు కలిగినవి ఎన్ని ఉన్నా కూడా పోతున్న ప్రాణమును ఆ ఏ వ్యక్తి కూడా ఏం చేయలేడు, కాపాడుకోలేడు. కానీ అదే జీవము కలిగిన దేవుడు మనకు తోడుగా ఉంటే ఆ పోయే ప్రాణాన్ని కూడా మనకేం చేయగలుగుతాడు, ఇవ్వగలిగినటువంటి సామర్థ్యత కలిగిన దేవుడు. అంటే ఈరోజు భక్తుడు చెప్పినట్లుగా లోకంలో ఏ ఉద్యోగంలో, ఏ వ్యాపారంలో, ఏ చేతి పనిలో మీ జీవితాలు నడిపించబడవచ్చు, ఏ పరిస్థితుల మధ్య అయ్యో మన జీవిత విధానం వెళ్ళవచ్చు, కానీ ఆయన మనకు తోడుగా ఉంటే మన జీవితంలో సమస్తము కూడా ఏమవుతాయంట, క్షేమాధారంగా ఉంటాయి. మనం వెళ్ళే మార్గాలు క్షేమంగా ఉంటాయి, మనం సంచరించే స్థలాలు క్షేమకరంగా ఉంటాం. ఇంకా చెప్పాలంటే మనం ఉంటున్నటువంటి నివాసములో, మనం అయ్యో చేస్తున్న ఉద్యోగములో, వ్యాపారములో ప్రభువు మనకు తోడుగా ఉంటే మన కుటుంబాలు, మన జీవితాలు అన్నీ కూడా ఎలా ఉంటాయంట, క్షేమాధారంగా ఉంటాయి. హల్లెలూయా.
కాబట్టి మన జీవితాలలో, మన కుటుంబాలలో మనకు ఎల్లప్పుడూ ఎవరు ఉండాలి? మన ప్రభు అయిన యేసయ్య ఉండాలి. ఆయన ఉంటే ఆయనతో పాటు మీకు మీ కుటుంబాలకు క్షేమము వచ్చునుగాక. ఆమేనానండి. హల్లెలూయా. రావాలా వద్దమ్మా? క్షేమం లేకుండా మనం ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? గుంతల రోడ్లో ఒకసారి ప్రయాణం చేస్తే ఒళ్ళు ఏమవుతుంది? హోనమైపోయింది. తెలిసి తెలిసి కొద్దిమంది ఏం చేస్తారంటే షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చు. అంటే కొద్దిమంది జీవితాలు ఎలా ఉంటాయంటే ఆశీర్వదించబడాలని ఆకాంక్ష ఉంటుంది. కాకపోతే ఆ ఆశీర్వాదం మనకి ఎలా కావాలంటే వెంటనే ఏమవ్వాలి? ఆశీర్వదించబడాలి. ఆ వెంటనే ఆశీర్వదించబడాలని కొద్దిమంది ఏం చేస్తారు? అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. దానికి అర్థంగా మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. కొద్దిమంది ఈ లోకంలో వారు వెళ్ళే ప్రయాణానికి ఏం చేయాలనుకుంటారు? తొందరగా వెళ్ళిపోవాలనుకుంటారు. ఒకరోజు ఒక యవనస్తుడిలాగే మీకంటే నేను ముందుగా ప్రయాణ మార్గంలో ముందుగా వెళ్ళాలని ఏం చేస్తాడంటే, ఒక షార్ట్ కట్ ఉంది, ఆ మార్గాన మీకంటే ముందుగా నేను వెళ్ళిపోతాను అని చెప్పి బండి వేసుకుని ఏం చేస్తాడంట? ప్రయాణం అయ్యాడు. అయితే వెళ్ళిన కొంత దారి బాగుంది. బాగుండేసరికి నేను అందరికంటే ముందుగా వెళ్ళిపోతాను అనుకుని ప్రయాణం అయ్యాడు. కానీ సగం దూరం కంటే కొద్ది దూరం రాగానే గతుకుల రోడ్డు ప్రారంభించబడ్డది. అలా వెళ్ళే కొలది గతుకులు ఏమొస్తున్నాయి? వస్తూనే ఉంటాయి. ఒక గుంతలో పడుతుంది బండి, స్లిప్ అయినట్టు ఉంటుంది. అయ్యో కొంచెం ముందుకెళ్తే ఇంకొక గుంత, ఇలా గుంతల రోడ్డు మీద ఆ వెళ్ళవలసిన గమ్యం దగ్గరికి వచ్చేసరికి అతడు ఏమైపోయాడు? అలసిపోయాడు. తన ప్రాణమంతా కూడా ఏమైపోయింది? అలసిపోయి నీరు గారిపోయాడు. ఇక నేను ప్రయాణము చేయలేను అని చెప్పి బండి అక్కడ పెట్టి ఆ బండి మీద ఇలా భుజం వాలిపాడు. అంటే ఈరోజు చాలా మంది కూడా ఎలా ఉంటారంటే, ఈ లోకంలో యేసుక్రీస్తు దగ్గరకు వస్తారు, లోకంలో ఏం చేస్తారు? త్వరగా ఆశీర్వదించబడాలని అయ్యో రకరకాలైనటువంటి దొడ్డుదారులు చూస్తూ ఉంటారు. అయ్యో రకరకాలైన అయ్యో సులువైన మార్గాల్లోకి వెళ్ళి అయ్యో దేవునికి అయిష్టమైన మార్గాల్లో అభివృద్ధి అని పరిగెత్తారు. చివరికి ఆ అభివృద్ధి ఏం చేస్తుందంటే ప్రారంభంలో చక్కగానే ఉంటది, కానీ మధ్యలో నిన్ను పట్టుకుని ఏం చేస్తుందంట? చాలా భయపెడుతుంది, బలహీనపరుస్తుంది. కాబట్టి నువ్వు వెళ్ళే మంచి మార్గము ఒకవేళ ఆలస్యం అవ్వచ్చు, అయ్యో ఒకవేళ అభివృద్ధి ఆలస్యం అవ్వచ్చు, ఆర్థికం ఆలస్యం అవ్వచ్చు, ఆశీర్వాదం ఏమవ్వచ్చు? ఆలస్యం అవ్వచ్చు. కానీ నువ్వు మంచిగా కొనసాగించబడాలంటే ఆ ఆలస్యమయ్యే మార్గములో నెమ్మదితో సమాధానముతో నీవు దేవుని యందు విశ్వసించి వెళ్ళగలిగితే దేవుడు మీ కొరకు అద్భుతములను చేయునుగాక. హల్లెలూయా. అందుకే భక్తుడు అంటున్నాడు, ఆయన కంటే క్షేమాధారం ఏది?
ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉన్నాడంటే మనకు ఎలా ఉంటుంది? బలంగా ఉంటుంది. ఒక గృహములో అయ్యో ఇల్లంతా కూడా ఆ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఆ కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళేసరికి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా, అయ్యో కుటుంబ స్థితిగతులు ఎలా ఉన్నా, భర్త అంటాడు అయ్యో ఇప్పుడు ఫీజులు స్కూళ్ళు టైము ఒక్కొక్కరి మీద కాలేజీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఒక్కొక్కరి మీద 10,000 పెంచేశారు. ఇది వరకు 30,000 లోపు ఉన్నది, ఇప్పుడు 35-40 వేలు కూడా సంవత్సరం ఫీజు వచ్చేసింది. ఒక ఇంట్లో నలుగురు ముగ్గురు ఉన్నారనుకోండి, ఫీజు ఎక్కడికి వెళ్ళిద్ది? 1,00,000 దాటింది కదా. అప్పుడు వరకు ఉన్నదానికంటే ఇప్పుడు రెట్టింపు అయిపోయేసరికి ఒక బాధ, ఒక భారం అనేది మేమేమ మోపబడినప్పుడు ఇంటి యజమానుడు వచ్చి ఏం కాదు నేను కట్టుకుంటాను, నీవు ధైర్యంగా ఉండు, ఏదో ఒక విధంగా నేను కడతానన్నప్పుడు కుటుంబంలో ఉన్న ఆ భార్యకైనా పిల్లలకైనా ఏం కలిగింది? కొంచెమైనా ధైర్యం కలుగుతుంది. ఎందుకు ధైర్యం? అయ్యో ఈ కష్టాన్ని కూడా నాకు ఈజీగానే నేను తీసుకోగలుగుతానని యజమానుడు మీతో చెప్పినప్పుడు మీ భారం ఏమవుతుందంట? అయ్యో కొంచెము కొంచెము రిలీఫ్ అవుతూ ఉంటుంది. అలాగే దేవుడు అంటున్నాడు కదా, ఆయన మనకి ఎలా ఉన్నాడంటే మంచి రిలీఫర్గా ఉన్నాడు. అంటే నీవు దేవుని మీద ఆధారపడగలిగితే, ఆయన మీద నీ జీవితం అనేది ఆధారపడగలిగితే, ఏ సందర్భములోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా, ఏ స్థితిగతుల్లోనైనా, ఏ కన్నీటిలోనైనా, ఏ దుఃఖములోనైనా, ఏ వేదనలోనైనా ఆయన మీద నీవు నీ కుటుంబము ఆధారపడగలిగితే ఆయన మీ జీవితాలకు నిశ్చయముగా సహాయము చేసే దేవుడిగా ఉంటాడు. హల్లెలూయా. భయపడవలసిన పని లేదు, ధైర్యంగా నిలిచి ఉండు. ధైర్యముగా దేవుని సన్నిధిలో ప్రభువుని అడుగు, ప్రభు నీకు సహాయకుడిగా ఉండి నడిపించునుగాక. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకుందాం. కీర్తన గ్రంథము 91వ కీర్తన 2వ వచనం. అక్కడ కూడా ఒక మంచి మాట కీర్తనకారుడు అంటున్నాడు. 91 2వ వచనం, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొనిన నా దేవుడనియు నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను యెహోవాను
ఇక్కడ దావీదేమంటున్నాడు? ఆయన కంటే క్షేమాధారం ఏది నాకు లేదంటున్నాడు. ఇక్కడ ఇంకొక భక్తుడు ఏమంటున్నాడంటే, ఆయనే నాకు ఏమై ఉన్నాడంట? ఆశ్రయం. ఆయనే నాకు ఏమై ఉన్నాడు? కోట, నేను నమ్ముకొనిన నా దేవుడు. హల్లెలూయా. ఈరోజు లోకములో ప్రభువుని ఎరగని ప్రజల మధ్య మనం ఉన్నాము. వారి ఎదుట ఉన్నప్పుడు నీవు నేను చెప్పగలిగే మాట, నేను నమ్ముకొనిన నా దేవుడు నా ప్రతి స్థితిగతులను మార్చగలడని ధైర్యంగా ప్రతి విశ్వాసి ఏం చేయాలంట? చెప్పగలగాలి. చెప్పగలగాలంటే ఆ విశ్వాసము నీలో కార్యరూపకము దాల్చునట్లుగా ఆ విశ్వాసం నీలో ఏం చేసుకోవాలి? కలగల్పించుకుని ప్రభు మీద నీవు అయ్యో నిలిచి ఉంటే, ఆధారపడి ఉంటే, విశ్వసించగలిగితే, అయ్యో దేవుని నమ్ముకున్న నీవు నిన్ను బట్టి దేవుని ఎరగని ప్రజల మధ్య దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నేను నమ్ముకొనిన నా దేవుడు. హల్లెలూయా. నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నన్ను ఏం చేయడు అంటున్నాడు? సిగ్గుపరచుడు ఆయనే అంటున్నాడు కదా. మరొక మాట, ఆ మాటను మనం చదువుకోగలిగితే అంటున్నాడు కదా, ఆయన నాకు ఏమై ఉన్నాడు? ఆశ్రయం. హల్లెలూయా. ఏమై ఉన్నాడు చెప్పండమ్మా, గట్టిగా చెబుదాం. ఏమై ఉన్నాడు? ఆశ్రయం. వర్షాకాలం వచ్చినప్పుడు మన ఇల్లు ఒకవేళ ఇప్పుడంటే డాబాలు బంగ్లాలు వచ్చినాయి, కానీ ఆనాటి కాలములో మానవుని యొక్క గృహ నిర్మాణం ఎలా ఉండేది? పూరి గుడిసె, పెంకుటిల్లు, ఆ పరిస్థితులే ఉండేవి. ఆ పరిస్థితుల్లో ఒక్కొక్కసారి వర్షాకాలం విపరీతమైనప్పుడు ఆ పూరి గుడిసెలో నుంచి అక్కడక్కడక్కడి నుంచి ఏం కలుగుతూ ఉంటాయి? చినుకులు పడుతూ ఉంటాయి. ఆ పడుతూ ఉన్నప్పుడు ఇంట్లో నలుగురున్నా కూడా తలదాల్చుకోవటానికి కూడా ఒక్కొక్కసారి ఏముండదు, అవకాశం ఉండదు. అలాంటప్పుడు ఈ వర్షాకాలం వస్తుందని తెలిసి ఇంటి యజమానుడు ఆ పూరి పాక ఎక్కు, ఆ బంగ్లా ఎక్కు, ఎక్కడైతే నీరు కారుతున్నాయో అక్కడ ఏం కడతా ఉంటాడు? ఒక పట్టాను ఏం చేస్తాడు? కడతాడు. ఒకవేళ ఆ పట్టా కప్పకపోతే ఆ నీటి చేత ఆ కుటుంబం అంతా కూడా నిద్ర లేకుండా ఆ వర్షంలో ఏమవ్వాలి? తడిసిపోవాలి. అయ్యో సరైన క్షేమము వారి జీవితాల్లో ఉండదు. అంటే వర్షము కాలములో ఆకాశం నుంచి వచ్చే వర్షానికి దారి మార్గం వెళ్ళేటప్పుడు మనం ఎక్కడో ఒక బస్ స్టాప్లోనో ఎక్కడో ఒక షాప్ కిందకి వెళ్ళి ఎలా దాక్కుంటామో, అలాగే మన సమస్యలో, మన కష్టంలో, మన కన్నీటిలో మనం దాగుకోగలిగిన సహాయం ఎవరు? మన ప్రభు అయిన యేసయ్య. మనుషుల దగ్గరికి వెళ్ళి వారు ఏదో ఇస్తారని చెప్పి అయ్యో వారి పంచన చేరి వారు చెప్పిందల్లా చేసి నిన్ను వాడుకుని వదిలేస్తారు తప్ప వారు ఏమాత్రము నీకేం చేయరు, సహాయం చేయరు. నీ వీక్నెస్ని వారు ఏం చేసుకుంటారు? వాడుకుంటారు. ఎందుకంటే మానవ స్వభావం అలాంటిది. అలాంటప్పుడు వారి దగ్గరికి వెళ్ళి వారికి చాకిరీ చేసి చివరికి వారు మనల్ని తిరస్కరించే పరిస్థితికి తెచ్చుకోకుండా మునిపే ప్రభు దగ్గరికి వస్తే ఆయన మనకేమవుతాడంట? ఆశ్రయం అవుతాడు. హల్లెలూయా.
ఎండలో వానలో మనకు గొడుగు ఎలా ఉంటుందో యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన దాగుచోటు దగ్గరికి నీవు నేను రాగలిగితే ఎండాకాలము ఎండ నుంచైనా వర్షాకాలము వర్షము నుంచైనా గొడుగు నిన్ను ఎలా కాపాడుతుందో నా ప్రభు అయిన దేవుడు నీకు ఆశ్రయంగా ఉండి కష్టములలో, దుఃఖములలో, అయ్యో కన్నీటిలో, వేదనలో, ప్రతి స్థలమందు కూడా ఆయన నీకు గొడుగు వలె కాపలాగా ఉండి నీ ప్రతి పరిస్థితుల్లో నీకు సహాయకుడిగా ఆశ్రయముగా ఉంటాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఆశ్రయం ఉంటే లోకములో ఏ పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనా నువ్వు ఎదిరించగలుగుతావు. హల్లెలూయా. దేవుడు నీకు ధైర్యం ఇవ్వకపోతే మానవ హృదయం ఎలాంటిదంటే చిన్న రాయికి చూడండి, కొండలో నీళ్లు పోస్తాము, చిన్న రాయి వేసిన కొండ ఏమవుతుంది? అది మట్టితో చేయబడింది కదా. ఒకవేళ అలా చేయదగిలి కింద పడితే ఏమవుతుంది? అది స్టీల్ బిందు కింద పడేయండి, పగిలిద్దా? ఏదో ఒక చోట సొట్టబోయిద్దే తప్ప పగిలిద్దా? అదే మట్టి కుండ ఏమవుతుంది? దేవుడు మనల్ని మట్టి నుంచి నిర్మించాడు. మానవ హృదయం ఎలాంటిది? ఒక మాట అన్నా, అవి ఒక సమస్య వచ్చినా, ఒక బాధ వచ్చినా కొద్దిమంది మొహం ఏం చేసుకుంటారు? మార్చుకుంటూ ఏడు మొహం పెట్టి ఇక నా జీవితం ముగిసిపోయింది అనుకుని బాధపడుతూ ఉంటారు. అంటే అలాంటి పరిస్థితుల మధ్య మన జీవితాలు ఉండకుండా ప్రభు అయిన వాక్యం అనే ఆదరణ, అయ్యో ప్రభు అనే వాక్యం అనే ఆశ్రయాన్ని నీకు ఇచ్చి నీ సమస్యల మధ్యలో దేవుడు నీకు అండగా నిలబడతాడు. హల్లెలూయా. ఎంత అండగా అంటే ఆ వాక్యం నీ దగ్గరికి రాగానే కొండంత ధైర్యాన్ని నీకు ఇస్తుంది. హల్లెలూయా. ఏమిస్తుందమ్మా? కొండంత ధైర్యం. ఆ ధైర్యాన్ని పట్టుకొని నువ్వు బలంగా నిలబడగలుగుతావు. శ్రమలో కన్నీటిలో నీ కుటుంబాన్ని కట్టుకుని లోకములో అయ్యో దేవుని ఎదుట, ప్రజల ఎదుట నీవు గొప్ప సాక్షిగా నిలబడుదువుగాక. హల్లెలూయా. అంటే ఆయన ఆశ్రయంగా ఉండగలిగితే అలాగే అంటున్నాడు, నేను నమ్ముకుని నా కోట. హల్లెలూయా. ఒక మనిషికి ఆశ్రయము ఎండలో గొడుగు ఎలాగో, ఒక మనిషి వారి కుటుంబ జీవన ప్రయాణం నడిపించడానికి ఇలాంటి గృహం అనే ఒక ఆశ్రయం, కోట అవసరమై ఉంది. ఎందుకంటే ఈరోజు మీరు అక్కరతలో ఉన్నారు, అయ్యో మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, మీరు సమస్యల్లో ఉన్నారని ఎవరైనా వచ్చి మనం బలపరుస్తారో చెప్పండి? మనం చూసి ఆనందించడానికి వచ్చే వాళ్ళ లిస్టే ఎక్కువ ఉంటుంది. నేను చెప్తాను, మనం కష్టంలో ఉన్నప్పుడు చూసి ఓదార్చే వారి కంటే బాధ పెట్టేవాళ్ళే. వాళ్ళు ఎలా వస్తారు? బాగోలేదని వస్తారు. బాగోలేదని వచ్చిన తర్వాత ఎలా మాట్లాడతారు? యోబును మనం బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే యోబు దగ్గరికి ఎలీఫజు అనే తనకంటే చిన్న పిన్న వయసు గలవాడు వచ్చాడు. ఇదివరకు ఆ యోబు చేతి నుంచి వచ్చే సహాయం పొందినవాడు, ఆ యోబు చేత ప్రార్థన ఆ అవస్థ సహాయం పొందినవాడు. ఇప్పుడు వచ్చి యోబు ఒకేసారి దేవుని యొక్క ఆలోచన, దేవుని ఉద్దేశము ఆయన పరిశోధించినప్పుడు సమస్తాన్ని కోల్పోయాడు. నిర్మానుష్యమైన పరిస్థితిలో అయ్యో వస్త్రహీనత చేత అయ్యో అన్నీ పోగొట్టుకుని నిలబడినప్పుడు ఆ ఎలీఫజు వచ్చి అంటున్నాడు, యోబు నీవు మనుషులకు, నీ భార్యకు కావచ్చు, అయ్యో నీ కుటుంబానికి కావచ్చు, అయ్యో మనుషులకు దేవునికి విరోధంగా నువ్వేం చేసావయ్యా? పాపం చేసావు, అందుకే నీకు ఈ గతి. ఆ మాట ఎంత మాట చూడండి. అసలే కృంగిపోయాడు, పిల్లలు చనిపోయారు, అసలే కుంగిపోయాడు, పొలం పోయింది, అసలే గొర్రెలు చనిపోయాయి, అయ్యో ఇల్లు కూలి బిడలు చనిపోయారు, యావదాస్తి కూడా ఏమైపోయింది? అగ్ని చేత వాత వేయబడింది. ఏదంటూ నాదంటూ ఈ లోకాన్ని ఏదన్నా ఉన్నదని చెప్పుకోవటానికి కూడా అతనికి ఏమీ లేదు. అలాంటి పరిస్థితుల్లో, అలాంటి కన్నీటిలో, అలాంటి దుఃఖములో యోబు ఉంటే ఇతడు వచ్చి అంటాడు, అయ్యో నీవు దేవునికి మనుషులకి విరోధంగా ఏం చేశావు? పాపం చేశావు, అందుకే నీ బ్రతుకు ఇలా వచ్చింది అన్నప్పుడు అతని బాధ మరి ఎక్కువయింది, అతని కష్టము మరి ఎక్కువయింది. అంటే మన కష్టంలో ఉన్నప్పుడు ఎలాంటి వాళ్ళు వస్తారో, ఓదార్చినట్లే ఓదార్చి వెనకాల ఇలాంటి మాటలు ఏం చేస్తారు? గుండు సూదుల వలె శరీరంలో దించేసి వెళ్ళిపోతారు. అయ్యో వారు రాకముందున్న అయ్యో కొద్దిపాటి నెమ్మది కూడా ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి ఇంకా బాధ పెరిగిద్ది, అప్పటి నుంచి ఇంకా దుఃఖం పెరిగిద్ది, అప్పటి నుంచి సమస్య మన కంటికి ఇంకా పెద్దగా మార్చబడుతుంది. అప్పుడు ఏ కోట దగ్గరికి వెళ్ళి ఎవరిని అడుగుతాం? అందుకే భక్తుడు అంటున్నాడు, అయ్యో నేను నమ్ముకుని నా కోట ఎవరు? ఆయనే. హల్లెలూయా. నేను మా లోకంలో ఉన్న మనుషుల్ని నమ్మలేదు, వ్యక్తుల్ని నమ్మలేదు, పరిస్థితులను నమ్ముకోలేదు, జీవము కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నాను. హల్లెలూయా. ఆయన ఒకసారి మాట ఇచ్చాడా, ఆ మాట ఇచ్చిన మాట నెరవేర్చే వరకు విడిచిపెట్టాడు. హల్లెలూయా. అబ్రహాముకు 70 సంవత్సరములు, 75 సంవత్సరములు ఈడు కలిగిన ప్రాయములో అతడు దేవుని మాట చొప్పున వెళ్ళాడు. ఇంచుమించు 25 సంవత్సరాల అయ్యో మధ్య కాలంలో ఇంచుమించు 100 సంవత్సరాల వయసు వచ్చే వరకు, అనగా 25 సంవత్సరాల తన వాగ్దానములో దేవుడు చెప్పినట్లు ఎవరినిచ్చాడు? ఇక వయసు అయిపోయింది, నాకు పిల్లలొద్దు, నా పరిస్థితి ఏంటని బాధపడవలసిన ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు అతనికి బలాన్నిచ్చి శక్తినిచ్చి ఎవరినిచ్చాడు? కుమారుణ్ణి ఇచ్చాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనం నమ్ముకోగలిగితే ఏ పరిస్థితుల్లో ఇక సహాయం దొరకదు, ఇక నా జీవితం దీవించబడదు అనుకుని నువ్వు అనుకుంటున్న సందర్భాల్లోనే నీ కొరకు నీతి చిగురు ఉదయించునుగాక. హల్లెలూయా. ఆయన నీ కొరకు ఎండిన ఎడారిలో ఏం కలుగు చేస్తాడు? జీవపు ఊటలు కలుగు చేస్తాడు. హల్లెలూయా. ఇక నాకు ఆశ్రయం లేదు, సహాయం లేదు అనుకున్నటువంటి నీ జీవితంలో అద్భుతములను చేయ ప్రారంభించబోతా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఏమాత్రము నీవు నేను భయపడవలసిన ఆవశ్యకత లేదు. ఆయన నమ్ముకున్నాం, ఆయనే మనము ఆశ్రయంగా ఉన్నాడు, నమ్ముకున్న కోటగా ఉన్నాడు. అలాగే మనం నమ్ముకున్న దేవుడు మనల్ని ఏమాత్రం ఈ లోకం ఏం చేయడంట? సిగ్గుపరచుడు. అయితే ఆయన నీకు క్షమాధారంగా, ఆశ్రయంగా, ఆయన నీకు కోటగా ఉండాలంటే నీవు నేను చేయవలసింది కూడా రెండు మాటలు నేను తెలియజేస్తాను. చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 20వ వచనం. అందరూ కూడా వాక్యాన్ని తీసి చదవం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 40వ వచనం.
మరియు నీకును నీ తరువాత నీ సంతానము వారికి
మరియు నీ సంతానపు వారికి క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా
క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చిన దేశములో నీవు
దేశములో నీవు దీర్ఘాయుష్వంతుడగునట్లు నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీ, ఆయన ఆజ్ఞలన్నీ నువ్వేం చేయాలంట?
ఆజ్ఞాపించు.
చూడండి, ఇక్కడ అంటున్న మాట, మరియు నీకును నీ తర్వాత నీ సంతానపు వారందరికీ ఏం కలగాలి? క్షేమం. దేవుడు నీకు ఇచ్చిన భర్త కావచ్చు, భార్య కావచ్చు, కుమారులు, కుమార్తెలు, నీ కుటుంబం అంతటికీ, అలాగే నీ తర్వాతి తరానికి కూడా క్షేమము కలుగునట్లుగా. చూడండి, మీకే కాదు, మీ కుటుంబానికే కాదు, మీ తర్వాతి తరానికి కూడా క్షేమము కలుగునట్లుగా మనం ఎవరి ఆజ్ఞలను అనుసరించాలంట? దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను మనము అనుసరిస్తామో మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఏం కలుగుతుందంట? క్షేమము కలుగుతుంది. క్షేమం. ఈరోజు చాలామంది జీవితాల్లో క్షేమము అనేటటువంటి మాట కంటే క్షామము అనేటటువంటి మాటే వినబడుతుంది. అంటే క్షేమము కొరకు వారు ఎదురు చూస్తున్నారు. ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనులో, కనీసము కూర్చుని తిందామన్నా, కూర్చుని వారు ఏదైనా ఆలోచన చేద్దామన్నా సరైన క్షేమ స్థితిలో కుటుంబ వ్యవస్థలు లేవు, నెమ్మది లేదు, అయ్యో శాంతి లేదు, సమాధానము లేనటువంటి అయ్యో పరిస్థితులు ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, దేవుని మనకిచ్చిన ఆజ్ఞలన్నిటిని మనము అనుసరించినప్పుడు అయ్యో నీ చుట్టుపక్కల నీ పక్కన అయ్యో 10,000 మంది పడినను ఏ అపాయము నీ గుడారము యొద్దకు ప్రవేశింపనీయక. ఆయన ఏం చేయవాడంట? కాపాడు దేవుడిగా ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చే ఆజ్ఞ అన్నాడు. ఆదాముకు అవ్వకు ఆ ఏదేను తోటలో ఏమి ఇచ్చాడంట? ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటి ఆజ్ఞ? అన్ని ఫలాలు తినమన్నాడు. కానీ ఒక ఫలాన్ని వారిని ఏం చేయొద్దు అన్నాడు? దేవుడిచ్చిన ఆజ్ఞ. వారు ఏం చేశారు? అన్నిటికంటే మనసు దేని మీదకి వెళ్ళింది? ఏదైతే దేవుడు తినొద్దన్నాడో దాని వైపుకు మనస్సు ఎవరు మళ్ళించారో? ఇది నిజమా అని అపవాది వారి మనస్సును మళ్లించగానే వెంటనే వెళ్ళారు, పండును కోసింది, ఆమె తిందే కాకుండా తన భర్తకి ఇచ్చింది. దిగంబరులయ్యారు. ఆజ్ఞ అతిక్రమము ఏమైంది? పాపం. పాపం వల్ల వచ్చు జీతము మరణం. అంటే మరణ భయము చేత వారు ఏదేను తోటలో నుంచి ఏం చేయబడ్డారంట? వెలివేయబడ్డారు, త్రోసివేయబడ్డారు. కారణం ఏంటి? ఆజ్ఞను అతిక్రమించారు. ఈరోజు చాలా మంది వాక్యం వింటారు, ప్రార్థన చేస్తారు, భక్తి కలిగి నడుస్తారు. కానీ మరలా లోకం లోకమే, సినిమాలు సినిమాలే, తాగేవాడు తాగుతాడు, జోదం జోదం చేస్తాడు, ఇంకా చెప్పాలంటే అయ్యో సీరియల్లో, ఇంకా చెప్పాలంటే రకరకాల కార్యక్రమాలన్నీ చేసుకుని వస్తారు. మళ్ళీ ఆదివారం వచ్చేసరికి ఏం చేస్తారు? భక్తి చేస్తారు. హల్లెలూయా. ఎలా ఉంటాయి క్షేమం? చాలామంది లోకములో వారికి ఇష్టమైన వాటిని, దేవునికి అయిష్టమైన వాటిని ఏం చేయరు? విడిచిపెట్టరు. ఇంకా చెప్పాలంటే ప్రభా నన్ను దీవించు, ప్రభా నన్ను ఆశీర్వదించు, ప్రభా నా కుటుంబాన్ని బలపరచయ్యా, నేను నిన్ను నమ్ముకున్నామని అయ్యో కన్నీటితో మొరపెట్టే వాళ్ళు కూడా లేకపోలేదు. దేవుడు వారి జీవితాల్లో కార్యసిద్ధిని ఎందుకు చేయట్లే? ఇంకా వారి జీవితాల్లో ఏం కలగట్లేదు? మార్పు లేదు. ఎలా వస్తుంది క్షేమం? ఆయన కోరుకున్న క్షేమం నీలో నీ కుటుంబంలో రావాలి అంటే ఆయన కోరుకున్నది ఏంటి? ఆయన ఆజ్ఞలను మనం ఏం చేయాలంట? అనుసరించాలి. ఆ రోజు దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చాడు, తినొద్దు అన్నాడు. ఒకసారి విశ్వాసము భక్తి చేసిన తర్వాత లోకంలో ఉన్న ఆశలు, కోరికలు, లోకంలో ఉన్న అయ్యో రకరకాల కార్యక్రమాలన్నిటిని మనం ఏం చేయాలి? విసర్జించాలి. వద్దన్నప్పుడు వాటిని విడిచిపెడితేనే అది మనకేమై ఉంది? క్షేమం. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు? అడపాదడప ఏదొచ్చినా, ఏ పండగ వచ్చినా, ఏ ఫెస్టివల్ వచ్చినా అన్నింటిలో అందరికంటే మన వాళ్ళే ముందుంటారు. ఇక ఎక్కడ క్షేమం ఉంటుంది? మళ్ళీ బాధలు, దుఃఖాలు, కష్టాలని అయ్యో మరలా మరలా చెబుతూ ఉంటే దేవుడు కూడా ఎలా కార్యం చేస్తాడు? దేవుడు కూడా మనలో అద్భుతాలు చేయడానికి అవకాశం ఉంటుందా? నువ్వు లోకంలో ఉంటావు, దేవునిలో ఉంటావు, అసలు ఎటున్నావో కూడా ఎవరికి తెలియట్లా. చాలా మంది జీవితాలు ఇలాగ ఉంటున్నాయి. అందుకే క్షేమము లేకుండా, ఆశీర్వాదం లేకుండా, దీవెన లేకుండా కొట్టుమిట్టాడుతూ ఉంటున్నారు. భక్తుడు అంటున్నాడు, ప్రభా నీకంటే నాకు క్షేమాధారము లేదు. నీకు క్షేమము కావాలి అంటే దేవుడు నీకు ఇచ్చిన ప్రతి కట్టడ ఆజ్ఞ ఏం చేయాలి? అనుసరించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, అది దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞ. అలాగే అయ్యో చేతనైతే కష్టములో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయి, సహాయం చేయి. అలాగే నశించిపోతున్న వారి కొరకు కన్నీటితో దేవుని సన్నిధిలో ఏం చేయాలి? ప్రార్థించు. ఇంకా చెప్పాలంటే లోకములో అయ్యో పాపము చేత శాపము చేత కొట్టబడుతున్న వారిని అయ్యో వాక్యపు వెలుగులో నడిపించబడేటట్లుగా వారిని దేవుని కొరకు సిద్ధపరచు. అలా అని చెప్పి లోకంలో మనం కలిసిపోయామా, తర్వాత శిక్షను అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నీకు క్షేమము, నీ కుటుంబానికి క్షేమము, నీ సంతానం అంతటికి క్షేమము కలగాలంటే దేవుడు నీకు చెప్పిన ప్రతి ఆజ్ఞని ఏం చేయాలి? అనుసరించి లోకమును, లోకపు ఆశలను వాటన్నిటిని విసర్జించి దేవుని వెంబడించి ఆశీర్వదింపబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరించు. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం.